రోజున బీజేపీ జాతీయ కార్యదర్శి శ్రీ మండి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో నేను బీజేపీలో చేరడం జరిగింది అయితే బీజేపీలో చేరడానికి ప్రధాన కారణాలు ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు ఒకవైపు దేశ సంస్కృతి సాంప్రదాయం కాపాడుతూ మరోవైపు దేశాన్ని అభ్యున్నతిలో ముందుకెళ్లడము ఒక కారణము తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని ఢిల్లీ స్థాయికి ముందంజలో నడిపినటువంటి బండి సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో నేను పార్టీలో చేయడం చాలా ఆనందకరం అదేవిధంగా ఈ సిరిసిల్లలో బీజేపీ పార్టీని బలోపేతం చేయడానికి నేను నా ఆరు ఆర్మిషన్ శ్రమిస్తాను పూర్తి సమయాన్ని పార్టీకి కేటాయిస్తాను నా ఈ చేరికకు సహకరించినటువంటి జిల్లా కమిటీ మరియు అన్ని మండలాల కమిటీలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుసుకుంటూ మీ అందరి ముందు తెలియజేసుకుంటున్నాను ధన్యవాదాలు జయ శ్రీరామ్ మొన్నటి రోజున ఉన్న ప్రభాకర్ గారు రాష్ట్ర మంత్రి బట్టపైన జిఎస్టీ వేస్తుంది ఈ కేంద్ర ప్రభుత్వము బీజేపీ వచ్చే జిఎస్టీ స్టార్ట్ చేసింది అని చెప్పారు జిఎస్టీ అనేది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ప్రపోజలు పెడుతూనే ఉన్నారు వాళ్ళతో ఇంప్లిమెంట్ చేయడం వాళ్ళకి చేత మన్మోహన్ సింగ్ గారి అధ్యక్షతన ఇది ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నాలు జరిగినాయి వాళ్ళతోని చేత కాకుండా పక్కకు పట్టిన దాన్ని నరేంద్ర మోడీ గారు దాన్ని కంప్లీట్గా అమలు చేసిండని మీకు ముచ్చట తెలియజేస్తున్నా పొన్నం ప్రభాకర్ గారు ఉన్న ప్రభాకర్ గారు ఇంకోటి ఏంటంటే పన్నెండు పర్సెంట్ జిఎస్టీ వేస్తున్నారు పన్నెండు పర్సెంట్ పాలిస్టర్ యారన్ పైన ఉన్నది కాటన్ యారన్ పైన ఐదు పర్సెంటే ఉన్నది ఈ ఐదు పర్సెంట్ బట్ట తయారైనక అదే ఐదు పర్సెంట్ ఉన్నది పాలిస్టర్కున్న పన్నెండు పర్సెంట్ పోను మిగిలిన ఏడు పర్సెంట్ రిఫండ్ వస్తుంది గత ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము రిఫండ్ ఇవ్వలే ఇప్పుడు మరి మీరు ఇస్తున్నారా ఇస్తలేరా తెలియదు ఏదైనా పాత బకాయిలు అవన్నీ ఉంటే మీరు ఎంబడే ఇంత బాధపడుతున్నారు కదా జిఎస్టీ అని వ్యాపారులకు ఎంబడే ఏడు పర్సెంట్ రిటర్న్ ఇచ్చి మీరు ఏదైనా చెప్పాలని కూడా చెప్పాలి లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వము జిఎస్టీ బట్టల పైన తీసేస్తున్నది అని ప్రకటించి ఆ జీఎస్టీ కౌన్సిల్కు ఒక లెటర్ రాయరి ముఖ్యమంత్రిని లెటర్ రాయించమని మా తెలంగాణ మట్టుకు వ్యాపారానికి బట్టకు ఏదైనా జిఎస్టీ తీసేయరి దాన్ని పూర్తి మేమే భరించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని ఒక లెటర్ రాసిన తర్వాత జీఎస్టీ మీద పొన్నం ప్రభాకర్ మాట్లాడాలి పొన్నం ప్రభాకర్ గారు జిఎస్టి గురించి మాట్లాడుతుంట ఆయనకు గతంలో వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వ్యాటు రెడీమేడ్ బట్టల పైన ఇరవై ఎనిమిది పర్సెంట్ వేటు ఉండే మరి అప్పుడు తెలియదు ఆయనకు మళ్ళీ తర్వాత యారీ మీద పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు పర్సెంట్ వేటు ఉండేది ఇవన్నీ తెలియకనే ఇప్పుడు ఐదు పన్నెండు ఉన్నదా నేను ఉన్నది ఉన్నది అని అబద్ధాన్ని నాలుగు సార్లు అయిపోయి నిజం చేసే ప్రయత్నం మానుకోవాలి మళ్ళా ముచ్చట చెప్పేది అంటే సిరిసిల్ల బతుకమ్మ చీరలకు వచ్చి నువ్వు బతుకమ్మ చీరలు రెండు వందల డెబ్బై కోట్లు బాగుంటే యాభై ఇస్తా అని చెప్పిపోయినావు బిచ్చబెత్తున్నావా ప్రభాకర్ సిరిసిల్ల పద్మచాలలు నీకు ఎట్లా కనబడుతుర్రు యాభై కోట్లు ఇస్తా అని చెప్పి ఎట్లా చెప్తావు బిఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ప్రభుత్వాలు కలిసి సిరిసిల్ల అందరూ ఆకలి సావులు చచ్చి ఊరేసుకోవడానికి కారణము అప్పటి బీఆర్ఎస్ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వమే కారణము నువ్వు నీకు చిత్తశుద్ధి ఉంటే సిరిసిల్ల నేత కార్మికు ఏదో నేను పైసలు ఇస్తా అంటున్నావు పనులు ఇస్తా అంటున్నావు కదా వారం లోపల మొత్తం రెండు వందల డెబ్బై కోట్లు ఇచ్చి నువ్వు సిరిసిల్లకి రా లేక ఎట్లా అర్థమో చూస్తా నీకు ఓటు ఎందుకయ్యా నా సిరిసిల్లోళ్ళు పైసలు ఇస్తేనే ఓట్లు వేయాలి ఇచ్చిన అయ్యాకపోయినా మేము రిలీజ్ చేస్తే ఓటు వేయాలని మాట్లాడతావా అనేది స్వచ్ఛతంగా వేయాల గానీ బెదిరించి గత ప్రభుత్వము బెదిరింపులకు గురి చేసి అందరినీ దగ్గర పెట్టుకొని ఏడికి పోయితో ఆలోచించు మీకు కూడా అదే గది కాకుండా జర మంచిగా అందరికి రెండు వందల డెబ్బై కోట్లు ఎంబడే రిలీజ్ చేయి రిలీజ్ చేసి పని ఇస్తావా ఇయవా అది ఎంకసిరి చెప్పు నువ్వు జీఎస్టీ మీద మాట్లాడాలంటే జిఎస్టి కౌన్సిల్ కు లెటర్ రాసి రా నీతో చర్చించడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నదని తెలియజేస్తున్నాం భారత్